కలలో మామిడి పండు కనిపిస్తే ఎంత అదృష్టమో తెలుసా? దీని అర్థమేమిటంటే నిద్రపోతున్నప్పుడు కలలు రావడం సహజం. ప్రతి ఒక్కరికి ఇది జరుగుతూనే ఉంటుంది. అయితే కొన్ని కలలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. మరికొన్ని కలలు మనల్ని ఎక్కువ భయపెడతాయి. ఈరోజు మనం కలలు వాటి అర్థాలను తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుందని మీకు తెలుసా? మీ జీవితంలో చాలా విషయాలు కలలకు సంబంధించినవి. తద్వారా అదృష్టాన్ని ఇచ్చే కలల గురించి తెలుసుకోవచ్చు. కలలో ఈత కొడుతున్నట్లు వస్తే, మీకు కలలో నీరు కనిపిస్తే, మీరు నది లేదా చెరువులో ఈత కొట్టాలని కలలుగన్నట్లయితే అది శుభప్రదమని చెబుతారు. ఈ కల శ్రేయస్సు మరియు విజయానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. కలలో వర్షం కనిపిస్తే డబ్బు వస్తుందని అర్థం. మీకు లక్ష్మి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. కలలో మామిడి పండు. మీ కలలో మామిడి పండు కనిపిస్తే అది అదృష్టమని చెబుతారు. మీరు జీవితంలో ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే మీరు దాని నుండి కోలుకుని మంచి ఫలితాలను పొందుతారని దీని అర్థం. అదే సమయంలో మామిడి మీ జీవితంలో పురోగతిని సూచిస్తుంది. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో మామిడి పండు కనిపిస్తే జీవితంలో పురోగతి సాధిస్తారు. అదే సమయంలో స్వప్న శాస్త్రం ప్రకారం మతపరమైన ప్రయాణం గురించి కలలు కనడం కూడా శుభప్రదమని చెబుతారు. అంటే మీరు మీ కుటుంబ సభ్యులు ఏదైనా దేవాలయానికి వెళ్ళినట్లు లేదా ప్లాన్ చేసుకున్నట్లు కల కంటే ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడని అర్థమంట. దీనితో పాటు కలలో తామర పువ్వు కనిపిస్తే మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇలాంటి కల వస్తే మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఒక కొలిక్కి వస్తాయని అర్థం అంట. దీంతో ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నది నెరవేరనుంది. ఈ కల బలమైన ఆర్థిక స్థితిని కూడా సూచిస్తుంది. ఇక కలలో వేణువు కనిపిస్తే లేదా మీరు వేణువు వాయిస్తుంటే అది శుభ సూచకం. ఇలాంటి కల కంటే మీ దంపతుల మధ్య ప్రేమ బంధం మరింత బలపడుతుందంటే. అంతేకాకుండా రిలేషన్షిప్లో ఉన్న అపార్థాలు కూడా పరిష్కారం అవుతాయంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.